హలో అండి అందరికీ, welcome back to my channel. నేను మీ జ్యోతి. ఈరోజు కర్రీ చాలా బాగా కుదిరింది. గుత్తి బీరకాయ కర్రీ ఎలా చేయాలో ఏంటో ప్రాసెస్ అనేది చూసేద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు మా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. ముందుగా అయితే హాఫ్ కేజీ వరకు బీరకాయ తీసుకొని మంచిగా వాష్ చేసి దానిపైన ఉన్న తొక్కు అంతా తీసేసి అండ్ ఇక్కడ నేను చూపించినట్టు విధంగా పీసెస్ లాగా కట్ చేసి పక్కన పెట్టాలి.
మధ్యలో ఈ విధంగా కట్ చేసి పక్కన పెట్టాలన్నమాట.
అదే విధంగా మధ్యలో ఇలా డాట్ పెట్టాలి.
కావాల్సిన
పదార్థాలు: ఒక వెల్లుల్లి మంచిగా ఒలిచి పక్కన పెట్టాలి. ఒక ఆనియన్ సన్నగా తరిమి పక్కన పెట్టాలి. స్టవ్ మీద ఒక బ్యాండి పెట్టి బ్యాండీలో 1 కప్ వరకు పల్లీలు వేయించి మంచిగా ఫ్రై చేసి పక్కన పెట్టాలి. అదే బ్యాండీలో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఉల్లిగడ్డ వేసి ఆ తర్వాత ఉల్లిగడ్డ కొంచెం ఫ్రై అయిన తర్వాత టమాటాని యాడ్ చేయాలి. ఇవి రెండు మంచిగా ఫ్రై అయిన తర్వాత పల్లీలు, ఉల్లిగడ్డ, టమాటాని చల్లగా అయిన తర్వాత మిక్సీ జార్లో వేయించుకోవాలి. నిజంగా ఒక్కసారి ఇలా ట్రై చేయండి, మీ అందరికి కూడా చాలా చాలా బాగా నచ్చుతుంది. ఇవన్నీ వేసిన తర్వాత టేస్ట్కి సరిపడా ఉప్పు, కారం, పసుపు వేసుకొని మంచిగా మెత్తగా గ్రైండ్ చేసి పక్కన పెట్టాలన్నమాట. మధ్య మధ్యలో కొద్దిగా వాటర్ వేస్తూ పేస్ట్ చాలా ఇలా చేయాలి. అదేవిధంగా ఈ పేస్టుని మనం కట్ చేసిన బీరకాయల్లో ఈ గ్రేవీ అనేది మొత్తం నింపాలన్నమాట. ఇలా ఒక్కసారి ట్రై చేయండి, మన గుత్తి వంకాయ కూరని మర్చిపోతే అడగండి, అంత బాగుంటుంది.
అండ్ మీరు ఎలా చేస్తారు
టేస్ట్. బీరకాయ కర్రీ? అండ్ డెఫినెట్గా కామెంట్ చేయండి. ఇలా మొత్తం గ్రేవీ నింపేసి ఆ బ్యాండీలో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని జీలకర్ర, ఆవాలు, ఉల్లిగడ్డ అసలు దంచట్లేదు, అలాగే వేస్తున్నాను.
వెల్లుల్లి నేనైతే
అండ్ మధ్య మధ్యలో తాగుతుంటే చాలా బాగుంటుంది. అండ్ కరివేపాకు వేసుకొని గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసేసుకొని మనం నింపిన గ్రేవీ నింపిన బీరకాయని ఒకటి ఒకటి వేసి మొత్తం ఆయిల్లోనే కొద్దిసేపు ఫ్రై అవ్వనివ్వాలి. మంచిగా ఫ్రై చేసి ఆ తర్వాత ఆ గ్రేవీ ఇంకొంచెం గ్రేవీ మిగిలిన గ్రేవీ దీంట్లో యాడ్ చేసి వాటర్ అనేది వేయాలన్నమాట. డెఫినెట్గా ఈ ప్రాసెస్ అనేది చేయండి, గుత్తి వంకాయని గుర్తే చేయరు, అంత బాగుంటుంది. ఆ తర్వాత ధనియాల పౌడర్ అండ్ గరం మసాలా అండ్ ఒక 2-3 పచ్చిమిరపకాయలు పైన కట్ చేసి వేయండి. మధ్య మధ్యలో తాకుతుంటే చాలా బాగుంటుంది. అండ్ పచ్చిమిరపకాయలు వేసిన తర్వాత పైన కొత్తిమీర వేసుకొని ఇంకొంచెం ఉడకనిస్తే కర్రీ అయితే అద్దరిపోతుంది. టేస్ట్ అయితే మామూలుగా లేదు. దీని కాంబినేషన్లో చపాతీ వేరే లెవెల్. ఇది మిల్లులో పట్టించిన పిండి అనమాట. మా దగ్గర గోధుమలు పండుతాయి. అండ్ ఇది జల్లెడ పట్టి ఆ తర్వాత 1 టేబుల్ స్పూన్ నెయ్యి కానీ నూనె కానీ వేసి ఆ తర్వాత సాల్ట్ వేసి ఇలా మెత్తగా తడుపుకుని పక్కన పెట్టేసేయాలి. హాఫ్ అన్ అవర్ అయితే నానితే పొరలు పొరలుగా వస్తాయి చపాతీ. గుత్తి బీరకాయ అండ్ దాని కాంబినేషన్లో పూరిలాగా పొంగే చపాతీలు టేస్ట్ అయితే చెప్పనవసరం లేదు, అంత బాగా వచ్చింది. అండ్ డెఫినెట్గా మీరు కూడా ఇలా ట్రై చేయండి. అండ్ మీరు ఎలా చేస్తారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను కూడా డెఫినెట్గా ట్రై చేస్తాను అలాగా. వీడియో ఎలా అనిపించిందో ప్లీజ్ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి అండ్ షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి గాయ్స్. ఇంకొక ఫుడ్ రెసిపీతో అండ్ మళ్ళీ మీ ముందుంటాను. ఉంటానండి. Take care, bye bye. మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి అందరికీ.